Welcome to Sri Chakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. లక్నవరం సరస్సు నుండి నీటిని విడుదల చేయడంతో మేడారం జంపన్నవాగులో జలకళ. హన్మకొండ అడిషనల్ కలెక్టర్ ఇంట్లో ఏసీబీ ఆకస్మిక తనిఖీ. కూటమి ప్రభుత్వంపై పారిశ్రామికవేత్తల ఆగ్రహం. గజ్వేల్ గర్ల్స్ ఎడ్యుకేషన్ హబ్లో రోడ్డు భద్రతా అవగాహన కార్యక్రమం. రెవెన్యూ ఉద్యోగుల సంక్షేమ సొసైటీ ఆధ్వర్యంలో సత్కార కార్యక్రమం. ఇక వివరాల్లోకి వెళ్తే, కర్నూలు కొడుమూరు రోడ్డులోని మహేక్ ఎంటర్ప్రైజెస్ శానిటరీ షాప్లో భారీ దొంగతనం వెలుగులోకి వచ్చింది. షాప్ యజమాని సల్మాన్ బాషా నమ్మకాన్ని ఆసరాగా చేసుకున్న గుమస్తా ప్రవీణ్ కుమార్ తన స్నేహితుడైన ఆటో డ్రైవర్ పవన్ కళ్యాణ్తో కలిసి 5 నెలలుగా శానిటరీ వస్తువులు దొంగిలించినట్లు పోలీసులు గుర్తించారు. సుమారు 7 లక్షల విలువైన వస్తువులు అమ్ముకున్న నిందితులను అరెస్ట్ చేసి రికవరీ చేసిన వస్తువులను యజమానికి అప్పగించారు. ఇద్దరిని రిమాండ్కు తరలించినట్లు సీఐ విక్రమ్ సింహ తెలిపారు.
సిరాన్ డిస్ట్రిబ్యూటర్ ఉన్నారు సార్, వాళ్ళ తరఫున తీసుకొని పర్చేస్ చేస్తారు. ప్యారీ వేరు, ప్యారీ వేరు సార్, ఇది లోకల్ సార్. ప్యారీ వేరు అనేది బ్రాండ్ సార్. సిరాన్ డిస్ట్రిబ్యూటర్ ఉన్నారు సార్, వాళ్ళ తరఫున తీసుకొని పర్చేస్ చేస్తారు.
నందికొట్కూరులో దివ్యాంగులకు ప్రభుత్వం కేటాయించిన ఇంటి స్థలాల కబ్జా ప్రయత్నాలు దుర్మార్గమైన చర్యల్ని టీడీపీ సీనియర్ నాయకులు మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. దివ్యాంగులకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని, ఈ అంశాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తానని తెలిపారు. కబ్జాదారులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
వక్ఫ్ ప్రాపర్టీస్ ఉన్నాయి నందికొట్కూరులో, ఎన్నో ఉన్నాయి. ఎప్పుడు ఎంఆర్ఓ తహసీల్దార్ కాడ కూర్చునేది వీళ్ళు.
రిజిస్టర్ ఆఫీసులో కూర్చునేది. ఏం పీకే పని ఉందా మీకు ఈడ? అది కొట్టేయనీకనే కదా, కొట్టేయనీకనే కదా మీ ప్లాన్ అంతా. ఏం పని ఉందా ఆడ తాలూకా ఆఫీసులో? దినాము తహసీల్దార్ పాపం ఏడుంటాడో ఆయన రాసుకుంటుంటాడేమో, కానీ ఈ తాలూకా ఆఫీసులో వీళ్ళే తహసీల్దార్లు అయిపోయినారు. కొంతమంది టౌన్లో ఉన్నోళ్ళు వీళ్ళ ఇంకా రిజిస్టర్ ఆఫీసులో కూర్చుంటారు దర్జాగా. వాడు రిజిస్టర్ కాదు పాపం, ఆయన పోస్ట్ ఉందో ఆయన అసలు సీటు తీసి పారే వాళ్ళే కూర్చునేటట్టుంటారు కదా. అన్ని మొత్తం జరుగుతూ ఉన్నాయి ఇక్కడ. ఈ చంద్రబాబు నాయుడు గారు దీని మీద మేల్కొని యాక్షన్ తీసుకోవాల్సింది లోకేష్ బాబు, లేకపోతే పార్టీ పరపతి దెబ్బతింటుంది. చివరకు ఈ యొక్క వికలాంగులకు సంబంధించిన దాన్ని ఏం అనలేదు. ప్రయత్నం చేస్తున్నాం. టైం వచ్చినప్పుడు దీనికి ఒక హౌసింగ్ కాలనీ వీళ్ళందరికీ కూడా ఈ పట్టాల ఆధారంగా ఇండ్లు కూడా నిర్మాణం చేయించాలని కూడా ఒకటి. ఆ రోజు ఇది అయిపోయిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ఆయన ఈ విషయంలో నన్ను అడిగారు, చాలా మంచి ఇది పథకం కదా, మంచి స్కీమ్ ఇది, వికలాంగులను సెలెక్ట్ చేసి వీళ్ళు 450 పట్టాలు ఇస్తే దాదాపుగా ఒక మరి వీళ్ళ ద్వారా ఒక 4-5 వేల మంది బెనిఫిట్ అవుతారు. వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, లేకపోతే తమ్ముడు కావచ్చు, భర్త కావచ్చు, అవుతారన్నటువంటి ఒక ఉద్దేశంతో ఇచ్చినటువంటి పట్టాలు దేశంలో ఎక్కడ ఇవ్వలే. దేశంలో ఫస్ట్ టైం ఇది వికలాంగులకు. ఇంకా ఏం పలకడమే లేదు ఎవరు. నేను మాట్లాడినాను తహసీల్దార్తో, ఏమండి అది పాపం వికలాంగులకు ఇచ్చారు కదా, పట్టాలు చూపించండి, ఎవరివి ఎక్కడున్నాయి, ఆ లేఅవుట్ దాంట్లో రోడ్లు కథ అన్ని చూపించి చేయండి అని చెప్పాను. కానీ సడన్ గా ఏమైందనంటే మొన్న ఒక బోర్డు బాతినారు అక్కడ. బోర్డు బాతి ఇది endowment department. Endowment department first time ఇది ఎండోమెంట్ అని చెప్పడం. ఇన్నాళ్ళు పట్టాలిచ్చి 2004లో ఇచ్చిన పట్టా అంటే దాదాపుగా ఎంత అయింది, ఒక 31 ఏళ్ళ కింద ఇచ్చిన పట్టాలు ఇప్పుడు అది కాదు. ఆంజనేయ స్వామి ఏడువండి, ఆంజనేయ స్వామి మరి ఉన్నది ఇంతవరకు ఎక్కడికి పోయినారు వీళ్ళు? ఇది పెద్ద కుట్ర జరుగుతా ఉంది. ఇది ముందు ఎండోమెంట్ కిందికి రికార్డు తయారు చేసి ఉన్నారు. అక్కడ ఏదో చర్చికని చెప్పి ఒక దీనికి ఒక రాజీ ప్రయత్నం చేసి ఘర్షణ పడకుండా రెండు వర్గాలకు చెందిన చర్చీలు నిర్మాణం చేసి ఒకటి కామన్ ఏరియా పెడితే అక్కడ ఫండ్స్ కూడా ఎంపీ గారు ఇచ్చారు ఒక కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి కోసం. అక్కడ బోర్డు నాటింది.
ఈడ బోర్డు నాటుతుంది. ఎన్నాళ్ళు చేస్తారో చేయండి. ప్రభుత్వము మరి చంద్రబాబు నాయుడు గారు యాక్షన్ తీసుకోవాలి దీని మీద, లేకుంటే పరపతి పోతుంది. ఇక్కడ సిఎస్ఐ పాలెం వాళ్ళది, సారీ సిఎస్ఐ చర్చి వాళ్లకు మేము నిలబడి దాన్ని ఇడిపించాము, లేదు మీది కాదు అని చెప్పి. పాండురంగ స్వామి దేవాలయాన్ని ఏ మీది కాదు, ఇవన్నీ కూడా చెడ్డ పేరు. ఇక్కడే కొడిదాలలో దాత ఇచ్చిపోయినాడు 6.5 ఎకరా విఘ్నేశ్వర స్వామి దేవాలయాన్ని రిజిస్టర్ చేసిపోయినాడు ఆయన ఆ దేవాలయానికి. దీపారాధన అక్కడ మరి దేవాలయంలో కొంతవరకు మంచి జరగని దేవునికి అని చెప్పి ఇచ్చిపోతే దాన్ని కూడా ఆక్రమించుకొని అది కానే కాదు చుక్కల భూమి అని చెప్పిస్తారు. ఇరుక్కుంటారు మీరు, ఎన్నో ఒకసారి ఇరుక్కుంటారు మీరు, ఊరికే కాదు. ఈరోజు అన్ని రకాలుగా లాస్ట్కు వికలాంగులు దొరికినారు, కుంటోళ్ళు, గుడ్డోళ్ళు, పని చేసుకోలేనోళ్ళు, పోలియో ఎఫెక్టెడ్, కాళ్ళు చేతులు పడిపోయిన వాళ్ళు, వీళ్ళు దొరికినారా మీకు? వాళ్ళ పొలం పట్టాలు ఇస్తే ఈ పట్టాలు ఇచ్చినటువంటి వీటి పట్టాలు కానే.
కాకినాడ జిల్లా తొండంగి మండలంలో పంట కాలువలో కెమికల్ ట్యాంకర్ బోల్తా పడిన ఘటన ప్రదేశాన్ని జిల్లా పార్టీ అధ్యక్షులు దాడిశెట్టి రాజా పరిశీలించారు. పంట కాలువలో కెమికల్స్ కలవలేదని కూటమి నేతలు తప్పుడు ప్రచారం చేస్తున్నారని, వాస్తవ పరిస్థితులు వేరుగా ఉన్నాయని ఆయన అన్నారు. పరిశ్రమలు పారిశ్రామిక వ్యర్థాలను కాలువలు, చెరువుల్లో కలిపి రైతుల ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నాయని చంద్రబాబును ప్రశ్నించారు.
ఎందుకు చూడమండి, శుభ్రం చచ్చిపోయాను చేయండి. పొలం కూడా చూపించాను. నేను అప్పుడు మూడు ఈ నీరు వాటర్ తోడితేనే మూడోసారి ఇది. మూడోసారి.
ఏం పేరు మీ పేరు?
నా పేరు సత్యనారాయణ.
సత్యనారాయణ.
కాలుకుంపాడు 14 నెంబర్ ఈ కాల కింద తోడుతున్నాడు, ఈ కాలంలో పైకి.
మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తే అలాగే చాలా సార్లు వేసారన్నారు కదా, మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తే చాలా సార్లు ట్యాంకులు అలాగా బిల్డ్ చేసారని చెప్పన్నారు.
ఏమండి? మూడోసారి అండి ఇది. మొత్తం కాలిపోయింది చేను మళ్ళీ ఊడ్చాం.
ఇక్కడ వెళ్ళిపోయి మూడోసారి అండి పేషెంట్ కాడ.
ఇక్కడ మూడోసారి.
మొన్న తొలకరలోనే ఈ పంటకాలలో వెళ్ళిపోయాయండి అక్కడ.
పశువులు కూడా చీడు కూడా దెబ్బతిన్నాయి సార్ ఇవాళ.
చూడని ఆరోగ్యం.
ఈరోజు తొండంగి మండలం ఏవీనగరం రెవెన్యూలో ఇక్కడ మంచినీళ్ళ ట్యాంకు కి అనుసంధానంగా ఉన్న కెనాల్ లోంచి పంట కాలంలో ఈటీపీ చేయకుండా ఇండస్ట్రియల్ వేస్ట్ తీసుకొచ్చి ఇక్కడ కలిపేయడం జరిగింది. ఇక్కడ లోకల్ గా ఉన్న రైతులను కనుక్కుంటే ఇది third time sir. Last December 29th కూడా ఇది ఇలాగే జరిగింది. అప్పుడు మేమందరూ ఆపి ఇచ్చేసాము. కానీ ఎలాగన్నా సరే ఈ పంటల కాలంలో తీసుకొచ్చి కలిపేస్తున్నారు. సుమారు 50,000 మంది, అంటే ఒక మేజర్ పంచాయతీతో సహా ఇంకొక 15 పంచాయతీలు, అంటే 16 పంచాయతీలు మంచినీళ్లు తాగే వాటర్ అది. ఆ వాటర్ లో అర్ధరాత్రి తీసుకొచ్చి ఈ కెమికల్ కలిపేయడంలో, అంటే ఏ కెమికల్ అన్నది ఏ ఇండస్ట్రీ నుంచి వస్తుంది అన్నది మాకు కూడా తెలియదు, ఎవరికి తెలియదు. కలిపే టైంలో ఆ లారీ ప్రమాదవశాత్తు గట్టు తెగిపోయి అందులో పడిపోవడం జరిగింది. లేకపోతే కెమికల్ కలిపేసి వెళ్ళిపోను, రైతులు కూడా గొడవ చేస్తున్నారు, చెరువులు పాడైపోతున్నాయి, లేకపోతే పంటలు పాడైపోతున్నాయి, పంటలు కాలిపోతున్నాయి అని చెప్పేసి రైతులు ఇబ్బంది పడుతున్నారు. మరి ఉదయాన్నే రైతులు ఇదంతా గమనించి వాళ్ళ నిరసన తెలియజేస్తుంటే మరి బాధ్యతాయుతమైన అధికారులు విషయం ఏంటో అన్నది కనుక్కుని ఏ ఫ్యాక్టరీ నుంచి వస్తుంది, కొన్ని డెస్టినేషన్ ఏంటి, ఎక్కడికి వెళ్తుంది ఇది అని కనుక్కుని బాధ్యులపై చర్యలు తీసుకుంటామని చెప్తారా, లేకపోతే రైతుల మీద
సికింద్రాబాద్ జిల్లా చేయాలని ఉద్యమం చేస్తున్న కేటీఆర్ గారిని చూసి నవ్వుకున్న 10 ఏళ్ల అధికారంలో ఉండి జిల్లా చేయకుండా జిల్లా చేయాలని ఉద్యమం చేసిన వారిపై కేసులు పెట్టిన వారే ఈరోజు ఉద్యమం చేయడం చూస్తే నవ్వు వస్తుందంటూ ఆరోపణలు చేసిన కవిత.
ఉన్నారో నిన్న మొన్న నవ్వొచ్చింది నాకు. కేటీఆర్ గారు పోయి సికింద్రాబాద్ జిల్లా చేయాలని ఉద్యమం చేస్తున్నారు. 10 ఏళ్లలో సికింద్రాబాద్ జిల్లా చేయమని అడిగినటువంటి వాళ్ళందరినీ కూడా అణచివేసి జైళ్లలో వేసి విస్మరించి ఇవాళ మళ్ళా కొత్తగా పోయి సికింద్రాబాద్ జిల్లా చేయాలని కేటీఆర్ గారు మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నారో నిన్న మొన్న నవ్వొచ్చింది నాకు. కేటీఆర్ గారు పోయి సికింద్రాబాద్ జిల్లా చేయాలని ఉద్యమం చేస్తున్నారు. 10 ఏళ్లలో సికింద్రాబాద్ జిల్లా చేయమని అడిగినటువంటి వాళ్ళందరినీ కూడా అణచివేసి జైళ్లలో వేసి విస్మరించి ఇవాళ మళ్ళా కొత్తగా పోయి సికింద్రాబాద్ జిల్లా చేయాలని కేటీఆర్ గారు మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నారో నిన్న మొన్న నవ్వొచ్చింది నాకు. కేటీఆర్ గారు పోయి సికింద్రాబాద్ జిల్లా చేయాలని ఉద్యమం చేస్తున్నారు. 10 ఏళ్లలో సికింద్రాబాద్ జిల్లా చేయమని అడిగినటువంటి వాళ్ళందరినీ కూడా అణచివేసి జైళ్లలో వేసి విస్మరించి ఇవాళ మళ్ళా కొత్తగా పోయి సికింద్రాబాద్ జిల్లా చేయాలని కేటీఆర్ గారు మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నారో నిన్న మొన్న నవ్వొచ్చింది నాకు. కేటీఆర్ గారు పోయి సికింద్రాబాద్ జిల్లా చేయాలని ఉద్యమం చేస్తున్నారు. 10 ఏళ్లలో సికింద్రాబాద్ జిల్లా చేయమని అడిగినటువంటి వాళ్ళందరినీ కూడా అణచివేసి జైళ్లలో వేసి విస్మరించి ఇవాళ మళ్ళా కొత్తగా పోయి సికింద్రాబాద్ జిల్లా చేయాలని కేటీఆర్ గారు మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటే చెప్తా.
టీటీడీ లక్కీ డ్రా పేరుతో ప్రచారం చేస్తున్న ఇద్దరు నిందితులను కరాటే కళ్యాణి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఆదిబట్ల వండర్ల వద్ద నిందితులు ప్రచారం చేస్తుండగా పంజాగుట్ట పోలీసుల సహాయంతో కళ్యాణి వారిని అదుపులోకి తీసుకున్నారు. ఈ క్రమంలో నిందితులు కళ్యాణి పైకి దూసుకువచ్చి ఆమె చున్నీ లాగినట్లు సమాచారం.
నీ కొడుకు ఒక్కరు కొడతా అంటే
నువ్వేంటి, నీ రెస్పెక్ట్ లేదా నీకు?
ఎట్లా ఏం చూపిస్తావు?
రెస్పెక్ట్ లేదా? రెస్పెక్ట్ లేదా మీకు?
తమాషా మొత్తం ఈడ. తమాషా మొత్తం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబుపై అభిమానంతో సినీ నిర్మాత బండ్ల గణేష్ దేవుడికి మొక్కు చెల్లించేందుకు షాద్నగర్ నుంచి తిరుమల వరకు చేపట్టిన సంకల్ప యాత్రకు కొత్తకోటలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర seeds development corporation chairman Dharmavaram Manne Subbareddy కలిసి సంఘీభావం తెలుపుతూ సంకల్ప యాత్ర విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు తెలిపారు. హన్మకొండ అదనపు కలెక్టర్ వెంకటరెడ్డి ఇంట్లో ఏసీబీ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. ఆయన ఆదాయానికి మించిన ఆస్తులు కూడబెట్టారన్న ఆరోపణలతో వరంగల్తో పాటు హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలలో మొత్తం 10 ప్రాంతాల్లో ఏకకాలంలో సోదాలు నిర్వహించారు. గతంలో ఓ ప్రైవేట్ పాఠశాల అనుమతి కోసం లంచం తీసుకుంటూ పట్టుబడిన వెంకటరెడ్డిపై ఏసీబీ నిఘా పెట్టి భారీగా అక్రమాస్తులు ఉన్నట్లు గుర్తించినట్టు సమాచారం.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీకి సంబంధించి రానున్న ఎన్నికల్లో 20 వార్డుల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను కోరుతూ 17వ వార్డులో బీఆర్ఎస్ జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ market committee chairman Madasu Srinivas హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ మంత్రి కేసీఆర్ నేతృత్వంలో గజ్వేల్ మున్సిపాలిటీ అభివృద్ధిలో ఎంతో ముందుకు వెళ్ళిందని అన్నారు. గజ్వేల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా కేసీఆర్ ఉండడం మన అదృష్టమని అన్నారు. గజ్వేల్ మున్సిపాలిటీకి ఎన్నో నిధులు కేటాయించి గజ్వేల్ మున్సిపాలిటీని దేశానికి రోల్ మోడల్గా నిలిపిన ఘనత గత కేసీఆర్ ప్రభుత్వందే అని అన్నారు.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! హరీష్ అన్న గారి నాయకత్వం! జై తెలంగాణ!
బీఆర్ఎస్ బీఆర్ఎస్ కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, జై తెలంగాణ.
జై తెలంగాణ! కారు గుర్తుకే!
గుర్తున గుర్తుంచుకో, గుర్తున గుర్తుంచుకో, కేసీఆర్ గారి.
ఈరోజు మున్సిపల్ ఎన్నికల సన్నాహక కార్యక్రమాల్లో భాగంగా గజ్వేల్ పట్టణంలో ఉన్నటువంటి 20 వార్డులలో కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ జెండాలను ఎగురవేసుకొని కార్యకర్తలందరి సమక్షంలో ఈ జెండా పండుగ నిర్వహించుకోవాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఆ క్రమంలోనే ఇవాళ 17వ వార్డులో ఇక్కడ జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ రాబోయేటువంటి మున్సిపల్ ఎన్నికల్లో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ 20 స్థానాలకు 20 స్థానాలు గెలిచి క్లీన్ స్వీప్ చేసేటువంటి దిశగా ఇవాళ ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి పెద్ద ఎత్తున మద్దతు పలుకుతున్నటువంటి సందర్భం కనబడతా ఉన్నది. ఇవాళ గత 2014 సంవత్సరం నుంచి ఇవాళ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మొత్తంగా గజ్వేల్ పట్టణ రూపురేఖల్ని మార్చడం జరిగింది. గజ్వేల్ పట్టణంలో ప్రజలకు కావాల్సినటువంటి ప్రతి మౌలిక సదుపాయాన్ని ఇవాళ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో కల్పించడం జరిగింది. అది అండర్ గ్రౌండ్ డ్రైనేజే కావచ్చు, సీసీ రోడ్లే కావచ్చు, లేదా రేడియల్ రోడ్లను విస్తరించడమే కావచ్చు, రింగ్ రోడ్డే కావచ్చు, గజ్వేల్లో మంచి విద్యా సౌధం ఏర్పాటు చేయడమే కావచ్చు, గజ్వేల్లో 2 పెద్ద హాస్పిటల్ కట్టడమే కావచ్చు, ఇట్లా ప్రజలకు కావాల్సినటువంటి ప్రతి అవసరాన్ని కేసీఆర్ గారు అడగకుండానే ఈ ప్రాంత ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఇవాళ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే అభివృద్ధి కోసం పాటుపడతారో, ఎవరైతే ప్రజా సంక్షేమం కోసం పాటుపడతారో వాళ్లకు పట్టం కట్టేటువంటి ఆలోచనలో ఇవాళ ప్రజలందరూ ఉన్నారు. ఇవాళ పోటీ చేస్తున్నటువంటి ఇవాళ కాంగ్రెస్, బీజేపీ పార్టీలను మేము ఒక్కొక్కటి సూటి ప్రశ్న వేయదలుచుకున్నాం. ఇవాళ మీరు అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ ఎంపీ గారు గెలిచి కూడా ఏడాది సంవత్సరం దాటిపోతుంది. ఇక్కడ గజతుల్ని ప్రజలకు కలుపుగోలుగా ఉండేటువంటి అభ్యర్థుల్ని తప్పకుండా మేము పెట్టుకుంటాం. ఆ ప్రజలకు సేవ చేసేటువంటి వాళ్ళను ప్రజలు కూడా ఆదరిస్తారని మేము నమ్ముతా ఉన్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఒకటే విజ్ఞప్తి, ఎవరైతే మీకు అందుబాటులో ఉండి నిరంతరం మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటారో, ఎవరైతే అభివృద్ధిని కోరుకుంటారో వాళ్లకు మీరు ఆశీర్వదిస్తే తప్పకుండా పనిచేసేటువంటి చేతుల్ని బలం చేస్తే మీకు మరింత సేవ చేసేటువంటి అవకాశం దొరుకుతుంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, 20 వార్డుల్లో కూడా కారు గుర్తు మీద ఓటు వేసి మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి అభివృద్ధిని ఆశీర్వదించండి. ఇవాళ మీరు వేస్తున్నటువంటి ఓటు కేసీఆర్ గారికి వేస్తున్నట్టు లెక్క. కారు గుర్తు మీద ఓటు వేయడం అంటే అది కేసీఆర్ గారికి డైరెక్ట్గా ఓటు వేస్తున్నట్టు లెక్క. ఇవాళ అభ్యర్థి కాకుండా ఇవాళ అభ్యర్థి మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటాడు. అదేవిధంగా అభ్యర్థితో పాటు కేసీఆర్ గారికి ఓటేసేటువంటి విధంగా మీరందరూ కూడా కారు గుర్తు మీద ఓటు వేసి భారీ మెజార్టీతో 20 వార్డుల్లో అందరు అభ్యర్థులను గెలిపించాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తాను.
జై తెలంగాణ.
కార్యక్రమాల్లో భాగంగా 17వ వార్డు నందు జెండా కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా మనం నిర్వహించుకోవడం జరిగింది. అయితే రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో కొంతమంది ఏనాడు ప్రజలకు సేవ చేయనటువంటి వ్యక్తులు ఈ రోజు రోడ్డు మీదకి వస్తున్నారు. జనాలు ఒక్కసారి ఆలోచించి అభివృద్ధి చేసుకోవడానికి ఉంటుంది. కాబట్టి మీరంతా వచ్చే మున్సిపల్ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకు ఓటేసి బీఆర్ఎస్ పార్టీ వ్యక్తులను భారీ మెజార్టీతో గెలిపించాలని మరొకసారి పేరు పేరున మీ అందరికీ చేతులు జోడించి వేడుకుంటున్నా. జై తెలంగాణ.
మేడారం జంపన్న వాగులోకి పూర్తి స్థాయిలో చేరుకున్న నీరు. లక్నవరం సరస్సు నుండి నీటిని విడుదల చేయడంతో వాగులో జలకల. జంపన్న వాగులో జలకలతో పులకరించిపోతున్న భక్తులు. వాగులో ప్రమాదాలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు చేపట్టిన అధికారులు. ఇసుక బస్తాలతో తాత్కాలిక చెక్ డ్యాంలు ఏర్పాటు.
ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తల అరెస్టులతో కూటమి ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది. మంగళగిరిలోని ఏపీఐఐసి కార్యాలయం ఎదుట నిన్నటి నుంచి తమకు రావాల్సిన సబ్సిడీలు ఇవ్వలేదంటూ పారిశ్రామికవేత్తలు ధర్నా చేపట్టారు. టెంట్ వేసుకునేందుకు కూడా అనుమతి ఇవ్వకపోవడంతో దుప్పట్లతోనే డేరాలు కట్టుకుని నిరసన కొనసాగించారు. చివరకు ధర్నాలో ఉన్న పారిశ్రామికవేత్తలను పోలీసులు అరెస్ట్ చేశారు.
We want, we want subsidies. We want subsidies. We want subsidies. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఇది ఎంతవరకు న్యాయమో చూడండి, ఇది ఎంతవరకు న్యాయమో చూడండి. మా డబ్బుల కోసం మేము వస్తే పోలీసు మమ్మల్ని ఆన్ తీసుకెళ్తారు. ఇది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు కరెక్ట్ చూడండి. మీడియా వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించారు, ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించారు. ఎంతవరకు చేస్తారో చూడండి. అది మేము సావడానికి దేశం కాదు, సావడానికి సిద్ధపడతాం మేము. దేశమే కాదు, ఎక్కడికైనా వెళ్తాం, సావడానికి కూడా సిద్ధపడతాం మేము. మమ్మల్ని కొట్టేస్తారు, ఏం చేసినా సరే ఆత్మహత్యలు చేసుకుంటాం. ఖచ్చితంగా ఆత్మహత్య చేసుకుంటాం. గవర్నమెంటే వహించాలి, గవర్నమెంటే వహించాలి. మాకేం జరిగినా, మా మనుషులకి ఏం జరిగినా గవర్నమెంట్ ఇచ్చారు.
సార్, మేము వచ్చి ధర్నాలు చేస్తే కానీ మీకు ఆ 20లు 40లు గుర్తురావా? మీరు చేస్తే ఎన్ని రోజులు సార్? ఒక రోజు రెండు రోజుల్లో ఫార్వర్డ్
చేస్తామని అంటున్నారు కానీ పడినాయి అని కూడా చెప్పట్లేదు, మాట అంటున్నారు మళ్ళీ.
కాదు, 1500.
100 crores sir. తప్పు జరిగింది, మాన్యువల్ సిస్టమ్ అన్నారు కదా సార్, సిస్టమ్ చేసింది అన్నారు కదా సార్. కియా కంపెనీలకి అనుకుని కోట్లు కొట్టారు, మాకు లక్షల్లో కొట్టారు, ఎందుకు కొట్టట్లేదు? తప్పు జరిగిందని మీరు ఒప్పుకున్నారు ఆ రోజు.
500 కోట్లు 600 కోట్లు కాదాని కంపెనీకి పోయింది.
ఇక్కడ వచ్చి చెప్పారు తప్పు జరిగింది అని మీ నోట్లో మీరు ఒప్పుకున్నారు. పీజీ భరత్ గారు మేము చేస్తామని ఒప్పుకున్నారు. మీకు తెలీదు, ఆయనకు తెలీదు. ఎవరు ప్రభుత్వాన్ని ఎవరు నడిపిస్తున్నారు? ప్రభుత్వం తీసుకొని మీరు చేస్తున్నారు కదా. మళ్ళీ 20% వెళ్ళిపోండి, మళ్ళీ అప్పుడు రెండు అంటే కాదు సార్.
బ్యాంకుల్లో బస్సులు కార్లు కూడా రావు సార్, లారీలు కూడా రావట్లేదు సార్. షూరిటీ పెట్టిన గొడవ చేస్తున్నారు సార్, షూరిటీ పెట్టిన గొడవ చేస్తున్నారు. నా ఉద్యోగం పోయేటట్టున్నారు.
గవర్నమెంట్ ఇలా ఏడుస్తుంది, ఈ కూటమి ప్రభుత్వం ఇలా ఏడుస్తుంది. మీరే మమ్మల్ని కాపాడాలి మా హక్కులు.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.